Welcome to rasports. నేను మీ ramesh ని. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న T20 world cup యొక్క స్క్వాడ్, ఆ టీంని బీసీసీఐ అనౌన్స్ చేసింది. చాలామంది క్రీడాకారులకు, ఎస్పెషల్లీ cricket అభిమానులందరికీ ఈ T20 team ఎలా ఉంటుంది, టీము బాగుంటుందా లేదా, టీంలో ఎవరెవరు ఉంటారు, అసలు ఎవరెవరు ఉంటే బాగుంటుంది అనేది ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టీంని సెలెక్ట్ చేసుకొని ఉన్నారు. అంటే ఇతను ఉంటే బాగుంటుంది, ఇతను ఉంటే బాగుంటుంది, రాహుల్ ఉంటే బాగుంటుంది, లేకపోతే విరాట్ ఉంటే బాగుంటుంది, రిషబ్ పంత్ ఉంటే బాగుంటుంది, ఇలా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మన ఇండియన్ క్రికెటర్స్ అందరూ, అంటే ఇండియన్లో cricket చూసే ప్రతి ఒక్కరూ వారి యొక్క T20 టీంను వారే తయారు చేసుకొని ఉన్నారు. అయితే ఈ సందర్భంగా బీసీసీఐ కూడా ఒక నిజమైన టీంని ఈరోజు ప్రకటించడం జరిగింది. అయితే దాంట్లో మనం అనుకున్న వాళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అయితే ఉంటే ఎలా ఉంటుంది, వారు లేకపోవడం వల్ల టీంకి ఎలాంటి నష్టం కలుగుతుంది అనేది మనం ఇక్కడ కొంచెం మాట్లాడుకుందాం ఈరోజు. జనరల్గా T20 world cup ఇప్పుడు west indies అండ్ అమెరికా సంయుక్తంగా ఈ మ్యాచెస్ ఈ T20 నిర్వహిస్తుంది. దానికి గాను భారత జట్టును ఈరోజు ఎంపిక చేయడం జరిగింది. అజిత్ అగర్కర్ సెలెక్టర్ల కమిటీ ఈ యొక్క టీంను, స్క్వాడ్ను ఈరోజు రిలీజ్ చేయడం అయింది. ఐపీఎల్ జరుగుతున్న ఈ సందర్భంలో ఎవరెవరు పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, చేయట్లేదు అనేది ప్రతి ఒక్క క్రికెటరు చూస్తూ ఉన్నాడు. అయితే వారికి సంబంధించి ఒక్కొక్క టీంను ఒక్కొక్కరు సెలెక్ట్ చేసుకుని ఉన్నా కానీ ఫైనల్గా బీసీసీఐ ఒక టీంను సెలెక్ట్ చేసి T20 world కప్కి పంపిస్తుంది. మరి ఈ T20 world cup నిజంగా ఈ టీం కూర్పు బాగుందా, అందరు ఎలా ఉన్నా, ఈ టీంలో ఎలా ఉంటారు, ఏంటిది అనేది మనం ఈరోజు చర్చించుకుందాం. జనరల్గా మనకు రోహిత్ శర్మ క్యాప్టెన్సీ తను ఉంటాడని అందరికీ తెలుసు. రోహిత్ శర్మ కానీ, హార్దిక్ పాండ్యా, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్. ఇందులో మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే సంజు శాంసన్ని, సంజు శాంసన్ను, శివం దూబే, వీళ్ళని చాలామంది అంటే వీళ్ళకి ప్రతిసారి ఏదో ఒక రకంగా ప్రతి వరల్డ్ కప్లో వీళ్ళకి స్క్వాడ్లో దొరుకుతుందని అనుకునేవాళ్ళు. కానీ ఎప్పుడు కానీ వీళ్ళకు ఆ వరల్డ్ కప్ ఛాన్స్ రాకుండా పోయింది. కానీ ఈసారి T20 world కప్లో శివం దూబేకుండా సంజు శాంసన్కి ఇప్పుడు ఆ స్క్వాడ్లో ప్లేస్ దొరకడం అనేది ఒక రకంగా మనం మంచిదని చెప్పాలి. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఈ ఐపీఎల్లో ఎలాంటి పర్ఫార్మెన్స్ చూపిస్తున్నారో మనం చూడొచ్చు. పించ్ హిట్టర్గానేమో శివం దుబే చాలా మంచి పర్ఫార్మెన్స్ సిఎస్కే తరపున చూపిస్తున్నాడు. అలాగే సంజు శాంసన్ గురించి తెలుసు. ఆర్ఆర్ రాజస్థాన్ రాయల్ని టేబుల్ పట్టికలో ముందు వరుసలో ఉంచాడని, అంటే తను ఎంత కన్సిస్టెంట్గా రాణిస్తున్నాడో మనం చెప్పొచ్చు. అలాగే అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్ అండ్ ఎస్ఎస్సి యుజ్వేంద్ర జైస్వాల్, వీళ్ళు ముగ్గురు స్పిన్నర్లు. జనరల్గా మనకు ఆల్రౌండర్లు, స్పిన్నర్స్ ఎలా తీసుకుంటారు అని అంటే టీంని బ్యాటింగ్ ఆర్డర్ ఒక రకంగా, మిడిల్ ఆర్డర్ ఒక రకంగా, స్పిన్నర్స్, అలాగే ఫేస్ బౌలర్లు, ఈ ప్యాటర్న్లో T20 world cup యొక్క స్క్వాడ్ను సెలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ముగ్గురు స్పిన్నర్లను తీసుకున్నారు. దీంట్లో మీకు ముగ్గురు స్పిన్నర్లను అక్షర్ పటేల్ను, కుల్దీప్ యాదవ్, చాహల్ తెలుసు, తను మంచి బౌలింగ్ చేస్తాడని. చాలా రోజుల తర్వాత మళ్ళీ తనకు ఒక అవకాశం దొరికింది. అలాగే అక్షర్ పటేల్ను చాలామంది అనుకోలేదు, ఎందుకంటే అక్షర్ పటేల్ కొంచెం కన్సిస్టెంట్గా రాణించట్లేదు అని చెప్పేసి చాలామంది అని అన్నారు. కానీ లాస్ట్లో మొన్న ఢిల్లీ క్యాపిటల్ ఆడినప్పుడు తను మంచి పర్ఫార్మెన్స్ చూపించాడు. వికెట్లు తీయడమే కాకుండా స్కోర్ కూడా చేయడం జరిగింది. బోత్ సైడ్ అంటే రెండు రకాలుగా ఉపయోగపడుతున్నాడు అని చెప్పేసి అక్షర్ పటేల్ను తీసుకోవడం అనేది జరిగింది. కుల్దీప్ యాదవ్ తను బౌలింగ్ పర్ఫార్మెన్స్ అలాగే బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ కూడా మనం చాలాసార్లు చూస్తున్నాము. అందుకోసమే రెండు రకాలుగా వీళ్ళు ఆల్రౌండర్గా పనికి వస్తారని చెప్పేసి వీళ్ళని తీసుకోవడం జరిగింది. అలాగే జస్ప్రీత్ బుమ్రా, మన దాంట్లో ఇప్పుడు జస్ప్రీత్ బుమ్రా గురించి మాట్లాడాలని అంటే తను ఒక్కడే ఈ యొక్క ఫేస్ డిపార్ట్మెంట్లో, ఫేస్ బౌలింగ్ డిపార్ట్మెంట్లో తను ఒక్కడే పర్ఫార్మెన్స్ కన్సిస్టెంట్గా మంచిగా ఇస్తాడు. మిగతాది మనం జస్ట్ సిరాజ్ని తీసుకున్నా కానీ లేకపోతే అర్షదీప్ సింగ్ని తీసుకున్నా కానీ వీళ్ళు అంటే ఎప్పుడు మంచిగా బౌలింగ్ చేస్తారు, ఎప్పుడు వేయరు అనేది మనం ఒక్కొక్కసారి ఊహించలేము. ఒక్కొక్కసారి వీళ్ళది మనం వీళ్ళ మీద ఆధారపడి ఈ ఫేస్ బౌలింగ్ డిపార్ట్మెంట్ అనేది మనం చెప్పలేము. ఒక్క బుమ్రాను ఒక్కరినే మనం కన్సిడర్ చేస్తూ ఉంటాం. ఎందుకనంటే తన కన్సిస్టెంట్, తన బాల్ వేయడము, తన యొక్క యార్కర్స్ వేయడం అనేది దానివల్ల కొన్ని పరుగులు ఆపడానికి బుమ్రా చూస్తాడని మనకు తెలుసు. కానీ ఇక్కడ మనకు సిరాజ్ కానీ అర్షదీప్ సింగ్ కానీ వీళ్ళని మనం అంటే వీళ్ళ వల్ల కాస్తంత బౌలింగ్ డిపార్ట్మెంట్ స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పలేము. ఎందుకనంటే వీళ్ళు ఎన్నిసార్లు చూసినా మనం చాలాసార్లు చూసాము, సిరాజ్ ఒకప్పటి పర్ఫార్మెన్స్ ఇప్పుడు చూపించట్లేదని మనకు తెలుసు. ఎందుకంటే మనం ఐపీఎల్లో చూసినా కానీ సిరాజ్ యొక్క రన్ రేట్ ఎలా ఉంటుంది, తను ఎలాంటి వికెట్లు తీస్తున్నాడు ఏంటిదనేది మనం చూస్తే మనకు ఇక్కడ తెలుస్తూ ఉంటుంది. ఇక అలాగే ఇప్పుడు రిజర్వ్లు ఎవరెవరు ఉన్నారు అని అంటే శుభ్మన్ గిల్, రింకు సింగ్ అండ్ ఖలీల్ అండ్ అవిష్ ఖాన్. ఇక్కడ ఆశ్చర్యపడాల్సిన విషయం ఏంటంటే శుభం గిల్ని రిజర్వ్లో పెట్టారు. రిజర్వ్లో ఎందుకు పెట్టారని అంటే మీకు తెలుసు, లాస్ట్ వరల్డ్ కప్లో కూడా తనకు ఛాన్స్ ఇవ్వడం జరిగింది. ఛాన్స్ ఇచ్చినా కానీ తను ఎలాంటి పర్ఫార్మెన్స్ చూపించాడో మనకు తెలుస్తుంది. ఎందుకంటే మన వన్ డే వరల్డ్ కప్కి మనకు ఇండియాలో జరిగినప్పుడు తనకు ఛాన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఆటలో తను కొన్ని కీలకమైన సందర్భాలలో శుభ్మన్ గిల్ కాస్తంత తగిన ఆట తీరును ప్రదర్శించలేదని చెప్పేసి బీసీసీఐ అనుకుంటూ ఉంది. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే రాహుల్ గురించి, కేఎల్ రాహుల్ గురించి. అయితే ఇక్కడ కేఎల్ రాహుల్ని కూడా సెలెక్ట్ చేయలేదు సెలెక్టర్లు. ఎందుకు అని అంటే ఆల్రెడీ సంజు శాంసన్ను రిషబ్ పంత్ ఇద్దరు టీంలో ఉన్నప్పుడు ఇద్దరు వికెట్ కీపర్స్, అలాగే ఇద్దరు బ్యాటింగ్ చేస్తారు కాబట్టి మూడో వ్యక్తి అవసరం లేదనుకొని చెప్పేసి కేఎల్ రాహుల్ని వికెట్ కీపర్గా తీసుకోలేదు. అలాగే బ్యాటింగ్ ఆర్డర్లో కూడా తనకు పర్ఫార్మెన్స్ చూపించట్లేదని చెప్పేసి. కానీ ఇక్కడ చూడాల్సింది ఏంటంటే కేఎల్ రాహుల్ ప్రతి మ్యాచ్లో తన కన్సిస్టెంట్ చూపిస్తూ వస్తున్నాడు. మరి సెలెక్టర్లు తన పట్ల ఎందుకు మొగ్గు చూపలేదో మనకు అర్థం కావట్లేదు. ఎందుకంటే కీలక సమయాలలో మనం చూడొచ్చు, కేఎల్ రాహుల్ బాధ్యతాయుతమైన ఆట ఆడుతూ ఉంటాడు, తను పర్ఫార్మెన్స్ చూపిస్తూ ఉంటాడు. టీం గెలవడానికి చాలా స్కోర్ బోర్డుని ముందుకు తీసుకెళ్లడం కోసం తను చాలా కష్టపడుతూ ఉంటాడు. ఓవరాల్గా చూస్తే ఇప్పుడు కొత్త దూబే, శివం దూబే ఉన్ను సంజు శాంసన్ గురించి వీళ్ళకు ఈ T20 world కప్లో ఛాన్స్ దొరికినందుకు అభిమానులందరూ సంతోషంగా ఉన్నా కానీ కొంతమంది ఆటగాళ్ళకు రింకు సింగ్ కూడా మెయిన్ స్క్వాడ్లో స్థానం దక్కలేదు, తను కూడా రిజర్వ్లో ఉన్నాడు. రింకు సింగ్ని ఎందుకు తీసుకోలేదు మనకు అర్థం. తను T20 specialist అని చెప్పేసి అందరూ అంటూ ఉంటారు, తను తక్కువ బాళ్ళలో ఎక్కువ పరుగులు చేస్తాడు అని. మరి ఎందుకు రింకు సింగ్కు ఛాన్స్ ఇవ్వట్లేదో అర్థం కావట్లేదు. అలాగే రిషబ్ పంత్ని తీసుకున్నట్లయితే గత సంవత్సర కాల క్రితం తనకు యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగినప్పుడు చాలా తీవ్రమైన పరిస్థితుల్లో బెడ్ పైన ఉన్నాడు. వన్ ఇయర్ దాకా తను ఆ మెడికల్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నాడు. ఈ మధ్యలోనే ఐపీఎల్ స్టార్ట్ అయిందని చెప్పేసి వచ్చినప్పుడు అప్పుడు బీసీసీఐ తనకి ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా కాస్త అలా ఆలస్యంగానే ఇచ్చిందని చెప్పేసి డీసీ డెక్కన్ ఢిల్లీ క్యాపిటల్ యొక్క కోచ్ కూడా చెప్పేశాడు, రిషబ్ పంత్ ఇంకా ఫిట్గా లేడు, తను ఫిట్గా ఉంటే బాగుండేది అనేది ఒక మాట కూడా అనడం జరిగింది. అలాంటి రిషబ్ పంత్ను T20 world కప్లో తీసుకోవడం అనేది జరిగింది. చూద్దాం మరి ఇంకా పర్ఫార్మెన్స్ ఎలా చూపిస్తాడు రిషబ్ పంత్. ఇప్పటి వరకు ఆడిన ఐపీఎల్ మ్యాచ్లలో తను మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తున్నాడు, కానీ ఇంకా ఫిట్ కావాల్సి ఉంది. ఎందుకంటే మునుపటి రిషబ్ పంత్ కావాలి అని అంటే ఇంకా జాగ్రత్తగా ఆడాలి. తన షార్ట్స్ అన్నీ మనం ఎప్పుడైతే యాక్సిడెంట్ కాకముందు తను ఆట ఆడాడో చాలా బాగా ఆడుతుండేది. మనకు తక్కువ బాళ్ళలో ఎక్కువ పరుగులు. T20 అంటేనే మనం ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పుకున్నాం, T20 అంటేనే తక్కువ బాళ్ళల్లో ఎక్కువ రన్స్ చేయడం అనేది బ్యాట్స్మెన్ యొక్క ఉద్దేశం. మరి అలాంటి రిషబ్ పంత్ ఇప్పుడు ఎలా ఆడుతున్నాడో ఐపీఎల్లో మనం చూడొచ్చు. అయినా కన్సిస్టెంట్గానే బాగానే ఆడుతున్నాడు, కానీ ఇంకా తన నుంచి వెళ్ళి ఎక్కువ ఆశిస్తున్నారు అభిమానులు. ఇక మీకు విరాట్ కోహ్లీని కొంతకాలంగా మనం అందరం అనుకుంటున్నాము అసలు తనకు T20 world కప్లో స్థానం లేదని, తను స్లోగా ఆడతాడని, స్లోగా ఆడుతూ ఆడుతూ పెరుగుతాడని, అంటే స్కోర్ బోర్డును పెంచుతాడని. అలా కాకుండా T20లో మనకు వేగంగా స్కోర్ బోర్డును పెంచే బ్యాటింగ్ ఆర్డర్ కావాలని చెప్పేసి మనం చాలామంది అన్నారు. విరాట్ కోహ్లీ T20 world కప్లో స్థానం దొరకపోవచ్చు అని అన్నారు. విరాట్ కోహ్లీకి పక్కా అయిపోయింది, తను కూడా T20 world కప్లో ఇప్పుడు స్క్వాడ్లో ఉన్నాడు. సో ఓవరాల్గా చూస్తే టీం మాత్రం బాగానే ఉంది. కొందరికి అన్యాయం జరిగింది, కొందరికి న్యాయం జరిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే కేఎల్ రాహుల్ టీంలో లేకపోవడం అనేది కాసింత ఇబ్బందికరమైన విషయం. క్రూషియల్ పరిస్థితుల్లో తను ఆ టీంను ఆదుకుంటాడు. అలాగే పించ్ హిట్టర్ అయిన రిషబ్ కూడా కాస్త తను రిజర్వ్ క్యాండిడేట్లో ఉండడం వల్ల ఆ టీంకు కాస్త ఉపయోగపడే ఛాన్సెస్ ఉన్నాయి. చూడాలి ఈ T20 world cup కోసం తయారు చేసిన ఈ స్క్వాడ్లో ఎవరు ఎలాంటి పర్ఫార్మెన్స్ చూపిస్తారు. చివరిగా మనకు శుభం గిల్కి ఇందులో స్థానం దొరకలేదు. శుభం గిల్ని చెప్పాం కదా ఇంతకుముందు, తను కన్సిస్టెంట్ చూపించట్లేదని సెలెక్టర్లు తనని తీసుకోలేకపోవడానికి కారణం కూడా చెప్పారు. ఫైనల్గా T20 world cup ఆడిన తర్వాత తెలుస్తుంది రోహిత్ శర్మ ఈ సేన ఫైనల్గా ఈ వరల్డ్ కప్ను సాధించడం కోసం ఈ టీంను ప్రకటించడం జరిగింది. సాధిస్తారా లేదా, ఎలాంటి ఆట పర్ఫార్మెన్స్ చూపిస్తారనేది రానున్న కాలంలో మన ఛానల్ ద్వారా తెలుసుకుందాం. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు, చూడడం కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.